అందరికీ హాయ్ ఫ్రెండ్స్. అయితే ఇక్కడ చూడండి, మనకి ఇప్పుడు ముందు ఉన్నటువంటి కానిస్టేబుల్ ఎగ్జామ్లో అసలు పేపర్ని ఎలా మనము ఎగ్జామ్ హాల్లో ఎలా కండక్ట్ చేసుకోవాలి, అసలు ఏమేంటి ఇన్స్ట్రక్షన్స్ ఏంటి, అసలు ముఖ్యంగా మనము వేటినెట్ని ముందుగా ఫాలో కావాలి, అవన్నీ మన ఓఎంఆర్ షీట్లు అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేవా అనేది మనం ఇప్పుడు చూసినట్లయితే చూడండి. ఇక్కడ ఏంటంటే ఇక్కడ చూడండి, కొంతమంది బబ్లింగ్ చేసే బబ్లింగ్ బబ్లింగ్ చేసేటప్పుడు కొంచెం చాలా మిస్టేక్ చేస్తుంటారు. వాటిని మీరు గమనించాలి, చాలా జాగ్రత్తగా బబ్లింగ్ చేసుకోవాలి మనం ఇక్కడ. ఎలా అంటే ఈ విధంగా మీ ఈ బబ్లింగ్ గురించి తర్వాత చెప్తాను. ఫస్ట్ ఏంటంటే ఇక్కడ మీరు ఎగ్జామ్ హాల్లోకి వెళ్ళిన తర్వాత మొట్టమొదటిసారిగా చూసుకోవాల్సినవి ఇవి అండి. ఇక్కడ ఈ ఓఎంఆర్ షీట్ పైన హాల్ టికెట్ వేయడం కానీ లేకపోతే హాల్ టికెట్ నెంబరు అలానే ప్రింట్ అయ్యి వస్తుందా అనేది చూసుకొని మీరు హాల్ టికెట్ నెంబర్ కరెక్ట్గా ఉన్నదో లేదో మీరు ఒకసారి చెక్ చేసుకోవాలి. Next name of the candidate, me name అనేది కరెక్ట్గా ఉన్నదా లేదా అంటే సర్ నేమ్ కానీ నేమ్ కానీ మీ ఫాదర్ నేమ్ కానీ ఏమైనా మిస్టేక్స్ ఉంటే వెంటనే ఇమీడియట్లీగా అక్కడ ఉన్నటువంటి ఈ హెడ్ ఆఫ్ the department వాళ్ళకి తెలియజేసి దాన్ని కరెక్షన్ చేసుకోవాల్సి ఉంటుంది. లేకపోతే రిటర్న్గా ఏదైనా రాసి ఇవ్వాల్సి ఉంటుంది. ఏమని అంటే సో అండ్ సో రాంగ్ పడింది సార్, దీన్ని మీరు సరి చేయగలరు లేకపోతే బోర్డుకు పంపించగలరు అని ఒక లెటర్ రాసి దానిపైన అక్కడ హెడ్ హెడ్ అయినటువంటి అతనితోటి మీరు సైన్ చేయించి ఆ టీఎస్ఎల్పిఆర్బి బోర్డుకు పంపిస్తే అక్కడ ఏమైనా మార్పులు జరగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా వీటిని గుర్తుంచుకోవాలి ఫ్రెండ్స్. అదేవిధంగా ఫాదర్ నేమ్ ఏమైనా తప్పున్నా, నెక్స్ట్ మదర్ నేమ్ ఏమైనా తప్పున్నా, నెక్స్ట్ కమ్యూనిటీ అంటే బీసీఏకి బదులు బీసీడీ కానీ, బీసీడీకి బదులు ఎస్సీ కానీ, ఎస్టీ కానీ, ఓసీ కానీ అలా పడినట్లయితే దాన్ని కూడా మీరు మార్చుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా దాన్ని నెగ్లెక్ట్ చేయొద్దు ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇంకా చూడండి, క్వశ్చన్ బుక్లెట్ కోడ్ అంటే బుక్లెట్ పైన కూడా కోడ్ ఉంటుంది. ఆ కోడ్ కూడా కరెక్ట్గా ఉన్నదా, మ్యాచ్ అయిందా, ఆ ఓఎంఆర్ షీట్ పైన ఉన్న క్వశ్చన్ బుక్లెట్ కోడ్ ప్లస్ మీ క్వశ్చన్ బుక్లెట్ కోడ్ సేమ్ ఉన్నదా లేదా అని చూసుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ బుక్లెట్ నెంబర్ నెంబర్ని కూడా మీరు సరి చూసుకోవాలి. ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు ఆ బుక్లెట్ అనేది వేరే బుక్లెట్ రావడం జరుగుతుంది, కొంచెం చేంజ్ కావడానికి అవకాశం ఉంటుంది కాబట్టి మిస్టేక్లో. కాబట్టి వీటిని ఖచ్చితంగా మీరు గుర్తుంచుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఈ ఆర్డర్ ప్రకారం మీరు ఎగ్జామ్ హాల్లో పోయిన తర్వాత ముఖ్యంగా ఫస్ట్ చెక్ చేసుకోవాల్సిన అంశాలు. అదేవిధంగా లాస్ట్ సిగ్నేచర్ తప్పకుండా చేయాలి, మీరు సిగ్నేచర్ ఖచ్చితంగా చేయాలి. నెక్స్ట్ ఇంకోటి చూడండి, మీరు ఎగ్జామ్ పేపర్ ఇచ్చిన తర్వాత ఎగ్జామ్ పేపర్ని మీరు ఎలా చేయాలంటే కొంతమంది ఏం చేస్తారంటే లైన్గా ఫస్ట్ క్వశ్చన్ నుంచి చివరి క్వశ్చన్ వరకు అన్నీ టిక్ చేసుకుంటూ పోతారు, ఆన్సర్స్ టిక్ చేసుకుంటూ పోతూ ఉంటారు. అలా చేయడం వల్ల ఏమవుతుంది, టైం అయిపోతుంది. టైం అయిపోవడం వల్ల లాస్ట్కి చివరికి ఒక హాఫ్ అన్ అవర్ ఉందనగా బబ్లింగ్ చేద్దాంలే అనుకుంటారు అన్ని ఆన్సర్స్ పెట్టుకుంటూ వెళ్ళి. కాబట్టి చివరిగా ఆన్సర్ చేద్దాం అంటే ఆన్సర్ని బబ్లింగ్ చేద్దామంటే టైం ఉండదు, టైం దగ్గర పడుతుంటుంది. టైం దగ్గర పడుతుండడం వల్ల ఏమైంది, చెయ్యి షేక్ అవుతుంటుంది, తొందరగా బబ్లింగ్ చేయలేకపోతాం. కాబట్టి అన్ని క్వశ్చన్స్ని మనము ఆన్సర్స్ని బబ్లింగ్ చేయలేకపోవచ్చు. అదేవిధంగా బబ్లింగ్ చేసేటప్పుడు మిస్టేక్స్ జరగవచ్చు. ఎలా? ఇలా బబ్లింగ్ చేసేటప్పుడు క్వశ్చన్స్ని అంటే ఈ బబ్లింగ్ని ఈ రౌండ్గా ఉన్నదాన్ని మీరు ఏం చేయొచ్చు, బయటికి వెళ్ళడానికి అవకాశం ఉంది, బయటికి దిద్దుతారు. నెక్స్ట్ లేకపోతే సగం సగం దిద్ది వదిలేస్తారు. టైం టైం లేదు కాబట్టి హాఫ్ హాఫ్ దిద్ది మాత్రమే వదిలేయడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఏం చేయాలంటే ఫస్ట్ క్వశ్చన్ పేపర్ ఇవ్వగానే కానిస్టేబుల్ ఎగ్జామ్లో క్వశ్చన్ పేపర్ ఇవ్వగానే ఏం చేయాలి అంటే మీరు one to twenty five questions కానీ లేకపోతే ఫిఫ్టీ క్వశ్చన్స్ వరకు కానీ వెళ్ళిపోండి, చదువుకుంటూ వెళ్ళిపోండి క్వశ్చన్స్ని. అంటే క్వశ్చన్స్ అంటే ఆన్సర్స్ గుర్తించండి. వన్ టు ఫిఫ్టీ క్వశ్చన్స్ వరకు లేకపోతే మీ ఓపిక ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ వరకు మాత్రము చదువుకుంటూ క్వశ్చన్స్ని ఆన్సర్ వచ్చిందంటే ఏమంటే ఫస్ట్ క్వశ్చన్కి టిక్ చేసుకోండి. ఇక్కడ ఆన్సర్ గుర్తొచ్చిందనుకో మీరు ఆప్షన్లో ఏదో ఒక ఆన్సర్ని గుర్తించండి. ఈ ఫస్ట్ క్వశ్చన్ అయిపోయింది, అయిపోగానే దానికి ఒక టిక్ మార్క్ ఇచ్చుకోండి. మళ్ళీ సెకండ్ క్వశ్చన్కి వెళ్ళండి. సెకండ్ క్వశ్చన్కి వెళ్ళగానే అది రాలేదనుకోండి వదిలేయండి. తర్వాత థర్డ్ క్వశ్చన్కి వెళ్ళండి. థర్డ్ క్వశ్చన్కి వెళ్ళిన తర్వాత ఆ క్వశ్చన్ మీకు రాలేదనుకో దాన్ని కూడా వదిలేయండి. ఫోర్త్ క్వశ్చన్కి వెళ్ళండి. ఫోర్త్ క్వశ్చన్ వచ్చి వచ్చిన తర్వాత ఫోర్త్ క్వశ్చన్కి మీకు ఆన్సర్ తెలుసు అనుకోండి, దాన్ని ఏం చేయాలి మీరు టిక్ చేసుకోండి. దీంట్లో ఆన్సర్ ఏదో టిక్ చేసుకొని ఆ ఫోర్త్ క్వశ్చన్ కూడా టిక్ చేసుకోవాలి. అట్లా వన్ టు ఫిఫ్టీ లేదా ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ వరకు వెళ్ళిపోయి టిక్ చేసుకొని ఆన్సర్స్ కూడా టిక్ చేసుకొని ఏం చేయాలి, అక్కడ స్టాప్ అయిపోవాలి. అక్కడ ఫిఫ్టీ క్వశ్చన్స్ వరకు స్టాప్ అయిపోయి ఏం చేయాలి, మళ్ళీ ఈ ఆన్సర్స్ని మొత్తం కూడా ఓఎంఆర్ షీట్లో బబ్లింగ్ చేయాల్సి ఉంటుంది. బబ్లింగ్ చేసిన తర్వాతనే మళ్ళీ ఫిఫ్టీ నుంచి హండ్రెడ్ క్వశ్చన్స్కి వెళ్ళిపోవాలి. నెక్స్ట్ క్వశ్చన్స్కి వెళ్ళిపోవాలి. ఫిఫ్టీ నుంచి హండ్రెడ్ క్వశ్చన్స్ వరకు వెళ్ళిపోవాలి. ఎట్లా మళ్ళీ ఫిఫ్టీ క్వశ్చన్స్ అంటే ఫిఫ్టీ వన్ క్వశ్చన్ నుంచి ఆన్సర్స్ గుర్తుంచుకుంటూ గుర్తించిన క్వశ్చన్ని రైట్ రైట్ మార్క్ ఇచ్చాడు. ఫిఫ్టీ వన్ క్వశ్చన్ నీకు వచ్చింది, ఫిఫ్టీ వన్ క్వశ్చన్ నీకు వచ్చింది, దానికి రైట్ మార్క్ ఇచ్చుకోవాలి. ప్లస్ ఆన్సర్స్ కూడా గుర్తించుకొని అట్లా వెళ్ళిపోతుంటే హండ్రెడ్ క్వశ్చన్స్ వరకు వెళ్ళిపోయారు. అలా వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఏం చేయాలి, ఆ గుర్తించిన క్వశ్చన్స్ మొత్తం ఆన్సర్స్ మొత్తం కూడా ఓఎంఆర్ షీట్లో బబ్లింగ్ చేయాలి. నీట్గా బబ్లింగ్ చేయాలి. బబ్లింగ్ అయిపోయిన తర్వాత ఈ హండ్రెడ్ క్వశ్చన్స్ వరకు అంటే వన్ టు హండ్రెడ్ క్వశ్చన్స్ వరకు వచ్చిన తర్వాత మీరు ఏం చేయాలి అంటే మళ్ళీ మిగిలిపోయిన ఉంటాయి మధ్యలో వదిలేసిన క్వశ్చన్స్ ఉంటాయి కండి. అన్ని questions one to hundred questions అన్నీ మీరు ఈ బబ్లింగ్ చేయలేదు కదా, కొన్ని వదిలేసిన క్వశ్చన్స్ ఉంటాయి కదా, అందులో ఉన్న వదిలేసిన క్వశ్చన్స్ని ఏం చేయాలి అంటే మీరు ఎలిమినేషన్ మెథడ్లో చెప్పాను ఇంతమంది మీకు ఈ వన్ టు హండ్రెడ్ క్వశ్చన్స్లో ఎలిమినేషన్ మెథడ్లో అంటే దాదాపుగా మీకు ఒక రెండు ఆప్షన్స్ మీకు ఖచ్చితంగా అవి తెలియదు కాబట్టి వాటిని వదిలేసేయండి. వదిలేసిన తర్వాత ఇంకా మిగిలిన రెండు ఉంటాయి, ఇదైనా కావచ్చు ఇదైనా కావచ్చు. కాబట్టి అంటే వన్ టూ త్రీ ఫోర్లో రెండు ఆప్షన్స్ తీసేసిన తర్వాత టూ త్రీ మీకు ఆన్సర్ అనిపిస్తుంది కాబట్టి దాంట్లో మీకు ఏదో అనేది ఒకటి ఆన్సర్ పెట్టేయండి, ఏదో ఒకటి పెట్టేయండి. ఖచ్చితంగా రెండింటిని మాత్రం ఎలిమినేషన్ చేసేయండి.
కాబట్టి ఎనాలిసిస్ చేసి అలా వన్ టు హండ్రెడ్ క్వశ్చన్స్ వరకు కొంచెం ఎలిమినేషన్ మెథడ్లో ఆన్సర్స్ పెడితే కరెక్ట్ అయ్యే ఛాన్స్ చాలా వరకు నైంటీ పర్సెంట్ ఉంటుంది. కాబట్టి ఎలిమినేషన్ మెథడ్లో కూడా మీరు ఆన్సర్స్ని గుర్తించండి. దాని తర్వాత హండ్రెడ్ నుంచి వన్ ఫిఫ్టీ వరకు, మళ్ళీ వన్ ఫిఫ్టీ నుంచి టూ హండ్రెడ్ వరకు ఈ విధంగా వచ్చిన క్వశ్చన్స్ని టిక్ చేసుకుంటూ ఆప్షన్ ఆన్సర్స్ కూడా రైట్ గుర్తించుకుంటూ వెళ్ళి వెంబటే ఫిఫ్టీ క్వశ్చన్స్ కాగానే గుర్తించగానే ఆన్సర్స్ గుర్తించగానే అది తీసుకెళ్ళి ఓఎంఆర్ షీట్లో బబ్లింగ్ చేసుకోవాలి. ఈ విధంగా అన్నీ చేసిన తర్వాత మళ్ళీ ఏమైందంటే చూడండి, కొంతమంది ఏం చేస్తారంటే జిగ్జాగ్గా A B C D E F G sorry A B C D అలా సిడిబిఏ ఏబిసిడి ఏఏఏ అలా రాని క్వశ్చన్స్ని బబ్లింగ్ చేస్తుంటారు. అలా చేయడం వల్ల మార్క్స్ అనేది దాదాపుగా కలవకపోవచ్చు. కాబట్టి అలా జిగ్జాగ్గా పెట్టే బదులు ఏం చేయాలంటే ఇక్కడ చూడండి, నీకు ఖచ్చితంగా ఒక ఎనభై మార్క్స్ అరవై నుంచి ఎనభై మార్క్స్ గుర్తించావు అనుకో నువ్వు, అంటే ఏంది, నువ్వు బాగా ప్రిపేర్ అయిపోయి అరవై నుంచి ఎనభై మార్క్స్ గుర్తించినావు. గుర్తించిన తర్వాత అందులో ఒకసారి చూసుకోవాలి, ఏ ఆప్షన్ ఎన్ని కరెక్ట్ అయినాయి, బి ఆప్షన్తో ఉన్న ఎన్ని కరెక్ట్ అయినాయి, నెక్స్ట్ సి ఆప్షన్తో ఉన్న ఎన్ని కరెక్ట్ అయినాయి, డి ఆప్షన్తో ఉన్న ఎన్ని కరెక్ట్ అయినాయి. ఈ ఆప్షన్లో ఉన్నటువంటి ఇక్కడ చూసినట్లయితే డి ఆప్షన్లో ఉన్న క్వశ్చన్స్ ఎక్కువ ఆన్సర్స్ ఉన్నాయి డి మీద. కాబట్టి మీరు ఏం చేయాలి, మీరు ఆ వదిలేసిన క్వశ్చన్స్ని అన్నీ D D D D D పెట్టుకుంటూ వస్తే ఆన్సర్స్ అనేవి అంటే మార్క్స్ కొంచెం ఎక్కువ రావడానికి అవకాశం ఉంటుంది అనేది నా ఒపీనియన్. అంటే ఎప్పుడు అది మీరు బాగా చదివినప్పుడు మాత్రమే, మీరు బాగా చదివినప్పుడు మాత్రమే ఈ ఆప్షన్స్లలో డి ఆప్షన్ ఎక్కువగా వచ్చినప్పుడు డి ఆప్షన్ ఎక్కువగా వచ్చినప్పుడు ఆ ఆప్షన్ని చూస్ చేసుకుంటే మార్క్స్ ఎక్కువ రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి చూడండి, ఇక్కడ చూడండి, దాదాపుగా ఫైనల్గా ఈ కానిస్టేబుల్లో ఎన్ని మార్క్స్ రావడానికి అవకాశం ఉంటుంది అంటే చూడండి ఇక్కడ, అంటే ఫైనల్గా మీకు ఎన్ని మార్క్స్ రావాలి అంటే వన్ ట్వంటీ నుంచి వన్ థర్టీ వరకు, లేకపోతే వన్ ఫిఫ్టీ టార్గెట్ పెట్టుకోవాలి మీరు. వన్ ఫిఫ్టీ టార్గెట్ పెట్టుకుంటే ఖచ్చితంగా మీకు జాబ్ అనేది వస్తుంది. కాబట్టి మినిమంగా మనకు వన్ ట్వంటీ నుంచి వన్ థర్టీ మార్క్స్ వస్తే మీరు సేఫ్ జోన్లో ఉన్నట్టే, ఓపెన్ కేటగిరీలో మీకు జాబ్ రావడం జరుగుతుంది. వన్ ట్వంటీ నుంచి వన్ థర్టీ వరకు మీరు ఖచ్చితంగా మార్క్స్ సంపాదించాలి. చూడండి ఇక్కడ అరవై నుంచి ఎనభై మార్కులు గుర్తించినాం, మీరు ఖచ్చితంగా తెలిసిన మార్క్స్ అరవై నుంచి ఎనభై మార్క్స్ గుర్తించారు. గుర్తించిన తర్వాత మిగిలిపోయిన ఒక ఈ ట్వంటీ ప్లస్ అయ్యి హండ్రెడ్ వన్ ట్వంటీ మార్క్స్లలో మీరు ఇక్కడ ఈ ఆప్షన్ అంటే ఏబిసిడిలో ఏది కరెక్ట్ ఎక్కువ కరెక్ట్ అయితే ఆ ఆప్షన్ పెట్టినట్టయితే మినిమం ఒక ఫార్టీ ఫిఫ్టీ కరెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంది. ఫార్టీ కానీ లేకపోతే ఫిఫ్టీ కానీ కరెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంది. కాబట్టి ఈ ఎయిటీ ప్లస్ ఫిఫ్టీ ఎంత అవుతుంది? వన్ థర్టీ మార్క్స్ అవుతున్నాయి. వన్ థర్టీ మార్క్స్ అవుతున్నాయి. కాబట్టి సేఫ్గా మీరు జాబ్ సంపాదించుకోవచ్చు. కాబట్టి ఇలా ట్రై చేయండి, బాగుంటుంది. అదేవిధంగా చూడండి, వన్ ట్వంటీ నుంచి వన్ థర్టీ మార్క్స్ వస్తే కానిస్టేబుల్ జాబ్ ఖచ్చితంగా ఓపెన్లోనే వస్తుంది. అదేవిధంగా నెక్స్ట్ చూడండి, మీరు ఎగ్జామ్ హాల్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా టెన్షన్ పడవద్దు. నాకు జ్వరం వచ్చింది, నీరసంగా ఉంది అనేది ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఖచ్చితంగా టెన్షన్ లేకుండా ప్రశాంతంగా ఉండండి. మీరు ఎన్ని రోజులు చదివిందని కాదు, ఎగ్జామ్ హాల్లో ఈ ఎగ్జామ్ టైం మొత్తం కూడా మీరు కూల్గా ఉండి ప్రశాంతంగా టెన్షన్ పడకుండా ఎగ్జామ్ రాయాలి. అలా రాసినప్పుడే మీరు విజయం సాధిస్తారు. టెన్షన్ పడ్డారనుకో, మీరు వన్ ఇయర్ నుంచి కాదు, సిక్స్ మంత్స్ నుంచి కాదు, టూ ఇయర్స్ నుంచి చదివినా కూడా చాలా నష్టపోవాల్సి వస్తుంది, జాబ్ మిస్ అవుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా టెన్షన్ పడవద్దు. ఈ జాబ్ కాకపోతే వేరే జాబ్ సంపాదిస్తాను అని కూల్గా మీరు ఉన్నట్లయితే ఆన్సర్స్ కూడా ఖచ్చితంగా గుర్తించగలుగుతారు. కాబట్టి టెన్షన్ లేకుండా ఎగ్జామ్ రాయండి. అదేవిధంగా చూడండి, ఇవన్నీ కూడా ఉన్నాయా, కరెక్ట్గా ఉన్నాయా లేవని చూసుకోండి. నెక్స్ట్ సిక్స్టీ నుంచి సెవెంటీ పర్సెంట్ చేసినట్లయితే మీరు జాబ్ సాధించవచ్చు. కానిస్టేబుల్ పేపర్లో సిక్స్టీ నుంచి సెవెంటీ పర్సెంట్ మీరు ఈ ఆన్సర్స్ని గుర్తించారనుకోండి, మీరు ఖచ్చితంగా కానిస్టేబుల్ జాబ్ని సంపాదించవచ్చు. అంతకన్నా తక్కువ అంటే మాత్రం మీరు కానిస్టేబుల్ ఉద్యోగానికి పనికిరారు, వేరే ఎగ్జామ్కి ప్రిపేర్ అయితే బెటర్. కాబట్టి ఏ ఎగ్జామ్ అయినా కాంపిటేటివ్ పరంగా ఖచ్చితంగా సిక్స్టీ నుంచి సెవెంటీ పర్సెంట్ ఆన్సర్స్ని గుర్తించాలి మీరు. అలా గుర్తించినప్పుడు మాత్రమే జాబు సాధించడానికి అవకాశం ఉంది. అదేవిధంగా బబ్లింగ్ చూసినట్టు చూడండి ఒకసారి, బబ్లింగ్ గురించి చెప్తాను కదా. ఈ బబ్లింగ్లో కూడా కొంచెం చాలామంది కొంతమంది పొరపాటు చేస్తూ ఉంటారు. చూడండి, ఆన్సర్స్ని వన్ టూ త్రీ అని గుర్తుంచుకుంటూ పోతే కొంతమంది ఏం చేస్తారు, ఒకటో దానికి ఇలా ఒకటో దానికి నాకు నాలుగో ఆన్సర్ అనిపించింది, ఇక్కడ చుక్కలు పెట్టుకుంటూ పోతాడు ఆయన. రెండో దానికి రైట్ మార్క్ వేస్తారు ఇట్లా, ఇక్కడ మూడో దానికి ఇట్లా, ఇలా డాట్స్ పెట్టుకుంటూ పోతారు ఒక ఆయన. అలా పెట్టడం వల్ల చాలా తప్పు. ఏమైందనంటే మీకు తర్వాత మళ్ళీ డౌట్ వచ్చి ఏమవుతుంది, చిచ్చి ఇది కాదు, ఇది కాదు, ఇది ఆన్సర్ అనిపించి దీన్ని బబుల్ చేస్తాడు ఆయన. ఆ టెన్షన్లో దీన్ని ఈ డాట్ని మర్చిపోతారు. ఆ డాట్ని మర్చిపోవడం వల్ల ఏమవుతుంది, అక్కడ ఈ క్వశ్చన్ అనేది మొత్తం రాంగ్ అయిపోతుంది. కాబట్టి ఓఎంఆర్ షీట్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా డాట్స్ అలాంటివి పెట్టుకోకండి ఫ్రెండ్స్. నెక్స్ట్ చూడండి, ఈ బబ్లింగ్ అనేది ఇలా రైట్ మార్క్ వేయడం, డాట్స్ వేయడం రాంగ్ మెథడ్ అది. అదేవిధంగా ఈ బబ్లింగ్ అనేది పూర్తిగా నింపాలి.
పూర్తిగా నింపేసేయాలి, బబ్లింగ్ నిండుగా పూర్తిగా నింపేయాలి, హాఫ్ హాఫ్ నింపకూడదు ఫ్రెండ్స్. అదేవిధంగా డాట్స్ పెట్టకూడదు. నెక్స్ట్ ఇక్కడ మీకు ముఖ్యంగా దాని పక్కన ఉన్నటువంటి దానికి ఎట్టి పరిస్థితులు కూడా జాయింట్ కావద్దు. ఇలా దిద్దుకుంటూ పోయి ఒక ఆయన ఇలా దగ్గరికి జాయింట్ అయిపోతుంది.
ఆ.
ఇలా జాయింట్ కాకుండా ఉండాలి. ఇది కూడా రాంగ్ మెథడ్, ఇది రాంగ్ మెథడ్, ఇది రాంగ్ మెథడ్, ఇది కూడా రాంగ్ మెథడ్. ఒకే దాంట్లో రెండు గుర్తించకూడదు ఫ్రెండ్స్. టెన్షన్లో కొంతమంది ఈ ఫోర్త్ క్వశ్చన్, సిక్స్త్, సెవెంత్ అన్నీ ఉంటాయి.
ఏది కొత్త మోడల్
దీంట్లో టెన్షన్లో సిక్స్త్ కూడా ఇదే గుర్తిస్తారు, సెవెంత్ కూడా మర్చిపోయి ఒకే దాంట్లో ఇవ్వడం వల్ల ఒక ఆర్డర్ మిస్ అయిందంటే చాలా ప్రాబ్లం అవుతుంది. కాబట్టి ఆర్డర్ మిస్ కాకుండా ఓఎంఆర్ షీట్లో ఆన్సర్లు గుర్తించండి.
బాగానే పడ్డదా? కారుగా చేసిరా అమ్మాయి?
అందరూ సక్సెస్ సాధించాలి, అందరికీ జాబ్ రావాలి. All the best friends, thank you.
సరే సరే చేద్దాం.